MKR news. Chintapalli మండలం కుర్మేడు గ్రామంలోని రెండు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో భూదాన్ భూములు ఉన్నట్లు రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నేతతో చేతులు కలిపి గత పాలకులు అధికారంలో ఉండటంతో పలువురు రియల్టర్లు అధికారులు అండదండలతో రికార్డులని తారుమారు చేశారు. ఆచార్య వినోబాలే ఈ మండలంలో పర్యటించిన సందర్భంలో కొందరు పేద రైతులకు భూములను దానంగా ఇచ్చారు. ఇందులో భాగంగా సర్వే నెంబర్ రెండు వందల నలభై ఏడులో సుమారు పది ఎకరాల భూమిని పేదలకు పంచారు. ఈ సర్వే నెంబర్లో భూదాన్ భూములు ఉన్నాయని ధరణి వెబ్సైట్లో కనిపించకుండా నిషేధిత జాబితాలో చేర్చారు. ధరణి ప్రవేశపెట్టక ముందే ఐదారేళ్ల క్రితం ఈ సర్వే నెంబర్లోని రెండు ఎకరాలను మరొకరికి అమ్మేందుకు యత్నించారు. కానీ రెవెన్యూ రికార్డులో భూదాన్ భూములుగా నమోదు కావడంతో క్లియరెన్స్ ఇచ్చేందుకు అప్పటి తహసీల్దార్ ఒప్పుకోలేదు. దీంతో పలువురు రైతులు కోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి ఈ వివాదం పెండింగ్ లో ఉంది. తాజాగా ఈ భూములను కాజేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించిన రియల్టర్లు గత బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల అండదండలతో రెవెన్యూ ఆఫీసర్లపై ఒత్తిడి తెచ్చి రిజిస్ట్రేషన్ చేసేందుకు ఆఫీసర్లు ఒప్పుకోకపోవడంతో రియల్టర్లు తమ పలుకుబడిని ఉపయోగించి ఈ సర్వే నెంబర్ ను గుర్తించి సీసీఎస్ లో ఎంక్వైరీ చేయించారు.